SSD news కి స్వాగతం. భీమ్గల్ మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం భక్తుల గోవింద నామస్మరణతో భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారి దర్శనం చేసుకున్నారు.
నిజామాబాద్ జిల్లా నుంచి కాకుండా చుట్టుప్రక్కల జిల్లాల నుంచి భారీగా భక్తుల స్వామివారి దర్శనానికి వచ్చారు. కొందరు కాలినడకన వచ్చి స్వామి మొక్కులు తీర్చుకున్నారు. వీడీసీ అధ్యక్షుడు నీలం రవి మాట్లాడుతూ భక్తుల రద్దీ దృష్ట్యా నీళ్ల సౌకర్యాలు పెంచాలి, అన్నదాన కార్యక్రమంలో సరిగ్గా వండడం లేదని భక్తులు మా వీడీసీని సంప్రదించడం జరిగింది. కావున పార్థసారథి పంతులు దీనిపై చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. భక్తురాలు అను మాట్లాడుతూ నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఇక్కడ నేను కోరిన కోరికలు నెరవేరడంతోనే మా వంశం మొత్తం ఇక్కడికి తరతరాలుగా విదేశాల్లో ఉన్నా ఎక్కడ ఉన్నా ఇక్కడికొచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటున్నామని, పెళ్లిళ్ళైనా తలనీలాలు ఇక్కడే ఇస్తూ అయినా పుట్టినరోజులైనా ఏదైనా ఇక్కడి నుంచే ప్రారంభిస్తామని, శనివారం ఇక్కడికొచ్చి స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగిందని ఆమె చెప్పారు. గంగాధర్ మాట్లాడుతూ శనివారం వేసవికాలం సెలవు రోజు కావడంతో దర్శనానికి వచ్చామని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. భక్తులు ఆడెం సాయిలు కూడా స్వామివారి దర్శనం చేసుకోవడంతో ఆనందం వ్యక్తం చేశారు. ఆలయ ధర్మకర్త నంబి పార్థసారథి భక్తులకు పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులు అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎస్ఐ మహేష్ కుమార్ పోలీస్ సిబ్బంది బందోబస్తు ఏర్పాటు చేశారు.
తప్పించుకుంటా చూడు, తప్పించుకుంటా.
చిన్నబాబు వారి కుటుంబ సభ్యులు నీటి అన్నదానానికి కుటుంబ సభ్యులంతా కలిసి నీటి అన్నదానానికి వంద రూపాయలు సమర్పించినారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి అనుగ్రహం ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ. దారిలో ఎక్కడ పడితే అక్కడ నిల్చొని తినద్దు.
గంగ గంగాధర్, మాది ఆదిలాబాద్ ఆదిలాబాద్ తాంసి మండల్, సప్పల విలేజ్ అన్న. ప్రతి సంవత్సరం మేము వస్తుంటాము. ఈరోజు మా పుట్టినరోజు సందర్భంగా మేము మా ఇంటి దేవుడు నరసింహస్వామి దర్శించడానికి వచ్చినామండి. ప్రతి సంవత్సరం వస్తుంటాం.
అదే.
కోరిన కోరికలు తీర్చడానికి కూడా మేము మొక్కులు చేస్తుంటామండి. అప్పుడప్పుడు ప్రతి సంవత్సరం వస్తూ పోతుంటాం. ఎప్పుడైనా ఎప్పుడైనా ప్రతి సంవత్సరం ఒకసారి వస్తాం. ఎప్పుడు వీలుంటే అప్పుడు వస్తాం. ఈ సంవత్సరం శనివారం కాబట్టి మ్యారేజ్ డే కాబట్టి దాని సందర్భంగా మేము వచ్చినాం. ఓకే.
నా పేరు శ్రవంతి. ఇది మా ఫ్యామిలీ మొత్తం. మేము మహారాష్ట్ర నుంచి వచ్చినాం. మాది ముంబై విక్రోలి ఇక్కడ నుంచి వచ్చినాం. ఫస్ట్ టైం వస్తున్నాము, చూడాలని ఆతృతగా అనిపిస్తుంది మాకు. ఇప్పుడు మేము మా కూతురు, మా అక్క, మా అక్క వాళ్ళ అక్క కూతురు, తను టెన్త్ క్లాసు ఫస్ట్ క్లాస్ వచ్చింది. ఆ, దర్శనం చేసుకోవడానికి వచ్చినాము. పాస్ కావాలని మొక్కుకున్నారు మా అక్క బావ ఇద్దరు మొక్కుకున్నారు.
ఫస్ట్ క్లాస్ వస్తే కొబ్బరికాయ వంద కొబ్బరికాయలు కొడతామని.
ఒక్కొక్కటి ఫస్ట్ క్లాస్ అయితే కొడతామని మొక్కుకున్నారు. మెట్టు మెట్టుకు కొట్టుకుంటూ వస్తుంది. బాగుంది, మంచిగా అనిపిస్తుంది.
పరిసర పరిసరాలు కానీ బాగున్నాయి,
బాగుంది, చాలా బాగుంది.
బాగుంది, సౌకర్యాలు కూడా బాగున్నాయి.
ఉమ్. నీళ్ళ ప్రాబ్లం ఫస్ట్ నీళ్ళదైతే మంచిగా ఉన్నది. ఆడ కింద ఉన్నాయి, మళ్ళీ కింద మిడిల్లో కూడా ఉన్నాయి, కూల్ వాటర్ కూడా ఉన్నాయి. ఇప్పుడు అన్నదానం కూడా ఉన్నదంట చెప్పిర్రు అక్కడ.
మా ఫోర్ ఫాదర్స్ అంటే మా మామయ్యల వాళ్ళ లైక్ వాళ్ళ పేరెంట్స్ అందరు కూడా ఇక్కడి నుంచే అన్నమాట. మా ఇంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామి. మేము కొన్ని ఇయర్స్గా ఇక్కడికి వస్తూనే ఉంటాము. మా బాబుది మ్యారేజ్ అయింది మా బాబుది మ్యారేజ్ అయింది. సో పెళ్లి మొక్కు తీర్చుకోవడానికి ఇక్కడికి వచ్చినాం.
డెవలప్మెంట్ అంటే ఇంకా మొదటి నుంచి మా నాన్నమ్మ ఇక్కడ నుంచే అన్ని
పూర్వం నుంచి తాతల నుంచి తరతరాల నుంచి
తను చెప్తాడులే.
తరాల నుంచి మాది ఇక్కడనే. మా తాత వాళ్ళ నిజామాబాద్ డిస్ట్రిక్ట్. అయితే నేను అక్కడికి పోయినా కానీ ఇక్కడనే తీసుకున్నాను.
ఎంత దూరం పోయినా, ఏ దేశం పోయినా ఇక్కడికి వచ్చి పుట్టు వెంట్రుకలు,
ఇక్కడికి వచ్చి
పుట్టెంటుకలు
పెళ్లి మొక్కులు ఇంకా ప్రతిదీ ఇక్కడే చేసుకుంటాం.
అన్నీ ఇక్కడనే మరి. జాతర నాన్నగారు ఉన్నప్పుడు వచ్చేది,
ఆ, నాన్నగారు
ఇక నాన్నగారు లేరు, అంతా మేము హైదరాబాద్ వలస పోయినాము.
మా తాతగారు మాకు ఇక్కడ మట్టెలు అమ్ముకొని ఇక్కడ ఇక్కడనే పెళ్లి సంబంధం కుదిరింది మా తాతయ్యకి. కాబట్టి ఇక ఇదే నమ్మకం, మా నాన్నమ్మకి ఇదే నమ్మకంతో ఇక ఇక్కడ అన్ని
అప్పటి నుంచి
దరిపల్లి మండలంలో మా తాత
పుట్టిండ్రంటే పుట్టగానే మూడు నే- ఓ కో-
దోగిటి వంశం
దోగిటి వంశం అందరం
వేల మంది మా తాతయ్యకు ఆరుగురు కొడుకులు, ముగ్గురు కూ- కూతుర్లు, అందరి అన్నిటికీ ఇక్కడికే వచ్చినాం మేము.
వంశం అందరం ఇక్కడికి వస్తాం. మా ఇంటి దేవుడు.
వాళ్ళు అమెరికాలో ఉండాలి, లండన్ ఉండాలి, కానీ పుట్టినకలు వస్తే మాత్రం ఇక్కడ వచ్చి చేయించుకొని పోతాం.
ఇక్కడ చే చేతికి బేడి ఉంటుంది, అది పుట్టగానే వేస్తారు. చూపినానా? ఇది ఇప్పుడు ఇక్కడ వేసేసి కొత్తది వే వేస్తారు.
ఈ చేతి వేడి
ఇది ఇక్కడ పెట్టేసి మళ్ళీ కొత్తది మార్చుతారు అబ్బాయిలకు.
పెళ్ళి అయిన తర్వాత మార్చరు.
అమ్మాయిలకేమో ఇక్కడ పెట్టేసి మళ్ళీ వేసుకోము. మా పద్ధతి ఇది. నడిచే వచ్చేదట తను తన హయాంలో మా ఊరు నుంచి ఇక్కడ నడిచి వచ్చేదట.
వెల్లుల్లి నుంచి ఇక్కడ నడిచి వచ్చేది.
తను బండి ఎక్కేది కాదట, ఎడ్ల బండిలో వచ్చేది. కానీ ఎడ్ల బండి కూడా తనకు ఇష్టం ఉండదట, నడిచి వచ్చేదంట.
నడుచుకుంటూ రావాలి.
సౌకర్యాలు ఇంకా మేము ఇక.
సౌకర్యాలు అయితే ఇప్పుడు చాలా బాగున్నాయిలేండి. అప్పుడు ప్రీవియస్ కొన్ని పోల్చుకుంటే ఇప్పుడు చాలా బాగుంది.
అప్పటికి ఇప్పుడు చాలా తేడా వచ్చింది.
చాలా.